హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ కొత్త వంటతో వచ్చాను. కొత్త వంట ఏం కాదు, మీకు తెలిసే అయి ఉంటుంది. తూనే తూనే అంటే డబ్బాలో ఉండే చేప అన్నమాట. ఆ చేప పట్టుకుని వచ్చేసాను ఈరోజు మీ ముందుకి. రండి, ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకుని దాంట్లో కొద్దిగా నూనె, సరిపడా నూనె పోసుకుని, ఆ తర్వాత అది కొద్దిగా వేడెక్కనిచ్చి, వేడయిన తర్వాత ఫస్ట్గా దాంట్లో వేయవలసింది ఏంటంటే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసుకుని వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి కదా, చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. కలర్ మారేదాకా ఉల్లిపాయ వేపుకున్న తర్వాత, ఆ తర్వాత మనం అందులో వేయవలసింది కలర్ మారే కదా, కొద్దిగా ఎరుపు కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు దాంట్లోకి మరొకటి ఏమంటే క్యాప్సికమ్. క్యాప్సికమ్ కూడా కొంతసేపు వేపుకోవాలి. అది కూడా అలానే వేగనిచ్చుకుని దోరగాన అది వేగింది. క్యాప్సికమ్ కూడా వేగిపోయి మగ్గిపోయింది. మగ్గిన తర్వాత మనం ఇప్పుడు అందులో ఒక టమాటాగా కోసుకున్నాను. ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను అన్నమాట. ఆ టమాటా కూడా బాగా మగ్గిపోవాలి, బాగా ఉడికిపోయే వరకు అలా ఉంచుకొని అప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకుని, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని, ఆ తర్వాత దాంట్లోకి వేపిన తర్వాత ఇప్పుడు నేను చూపించాను కదా డబ్బా తూనె. తూనె అంటే అందులో చేప ఉంటుంది అలా, ఆ చేప అన్నమాట. ఇప్పుడు ఆ చేపలో నువ్వు ఉప్పు వాటర్తో ఉంటుంది, వాటర్ ఉంటే కొన్ని అయితే నూనెతోనే ఉంటాయి. అందులో ఉన్న వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత అప్పుడు మనకు కావాల్సిన మసాలా సామానాలు కూడా పోసుకోవాలి. మిరియాల పొడి, పసుపు, జీలకర్ర, కర్రీ మసాలా ఇవన్నీ సరిపడా ఉంటాయి. వేసుకుని సరిపడా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కలుపుకొని, నేను ఇందులో ఉప్పు గట్టా వేయలేదు. ఉప్పు ఎందుకు వేయలేదంటే ఆ చేపలో ఉప్పు ఉంటుంది, అందుకనేసి నేను ఉప్పు వేయలేదు. మా ఇంట్లో ఉప్పు ఎక్కువ తినరు, అందుకనేసి నేను ఉప్పు వేయలేదు. ఆ మసాలాలో సరిపెట్టేసాను. అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఓపెన్ చేసిన డబ్బాలో తూనె, అందులో చేప ఉంటుంది కదా, అవి అందులో వేసుకున్నాను. 2 డబ్బాలు వేసాను దాంట్లోనే నేను.
ఆ రెండు వేసుకున్న తర్వాత శుభ్రంగా మిక్స్ చేసుకున్నాను అనమాట. టమాటా, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఇవన్నీ వేపాను కదా ముందు, వాటితో పాటు ఇవి కూడా శుభ్రం కలిపేసాను. చిన్న చిన్న ముక్కలు గుండ కింద అయిపోయింది అనమాట స్పూన్ అట్టు కలుపుతుంటే. అలాగ అయిపోయేటప్పుడు లాస్ట్లో ఇలాగ వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే మా మేడం అయితే మైనేజ్ వేయమంది, చేపలకు మైనేజ్ వేయమంది. ఏమంటే నాకు డౌట్ వచ్చి నిమ్మకాయ వేస్తాను లాస్ట్లోనే అయిపోయిన తర్వాత. డౌట్ వచ్చి నిమ్మకాయ అయినా మైనేజ్ అయినా అని అడిగితే నిమ్మకాయ వేసిన తర్వాత మైనేజ్ వెయ్యి అన్నది. అంటే ఒక చెక్క నిమ్మపేడి రసం పిండాను, అందులో పిక్కలు ఏమేమో అనుకుని పిండేసాను, అందులో పిక్కలు పడిపోయాయి. తర్వాత తీసేసాను అనుకో, పిక్కలు పడిపోయాయి. ఆ పిక్కలు తీసి బయటికి రసం శుభ్రం పిండేసుకుని ఆ పిక్కలు తీసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా దాన్ని కలిపేసుకున్నాను. కలిపేసిన తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీర జల్లేసాను. అంతే, గుమ్మగుమ్మలాడే తూనే కర్రీ అయిపోయింది మన ముందుకి. తూనే అయిపోయిన తర్వాత మనం ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకున్నాను అన్నమాట. దానికి కావాల్సిన టమాటా ముక్కలు, కొత్తిమీర, అంతే.